మిత్రులారా, welcome to doctor facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడుకోయేటువంటి టాపిక్ డిస్మెనోరియా అంటారు. అంటే మహిళల్లో నెలసరి సమయంలో వచ్చేటువంటి తీవ్రమైన అన్బేరబుల్ నొప్పిని డిస్మెనోరియా అంటారు. నెలసరి నొప్పి తెలుగులో చెప్పుకోవాలంటే. ఈ నెలసరి నొప్పి రావడానికి గల కారణాలేంటి, దానికి కొన్ని పరిష్కార మార్గాలేంటి తక్కువ సమయంలో మనం చర్చించుకుందాం. ఈ డిస్మెనోరియా అనేటువంటి కండిషను రావడానికి గల ముఖ్యమైనటువంటి కొన్ని కారణాలు గర్భసంచిలో తలెత్తేటువంటి చిన్నపాటి కణుతులు, పొరలు. అంటే పొర గురించి మనం నిన్న మన కార్యక్రమంలో మాట్లాడుకున్నాం. ఎండోమెట్రియోసిస్ కారణంగా ఉంటుంది. అలాగే పీసీఓడి అనేటువంటిది కారణంగా ఉంటుంది. థైరాయిడ్ లాంటి లక్షణాల వల్ల కూడా అవుతుందని మనం చెప్పుకున్నాం. సో దీంట్లో ఏమవుతుందంటే నెలసరి వచ్చినప్పుడు అమ్మాయిల్లో తీవ్రమైనటువంటి నొప్పి అధికంగా ఉంటుంది. అంటే ఆ టైంలో ఆ నొప్పి రాగానే కంప్లీట్గా నీరసము, సిక్ అయిపోతారు. విపరీతమైనటువంటి కడుపు నొప్పి, ముఖ్యంగా బొడ్డు కింది భాగంలో పొత్తి కడుపులో నొప్పి, తొడ భాగంలో నొప్పి, తొడ వెనక భాగంలో నొప్పి, సీటు భాగంలో నొప్పి, ఇలా బొడ్డు కింది నుంచి తొడ భాగం వరకు ఫ్రంట్ సైడు అలాగే బ్యాక్ సైడ్లో విపరీతమైనటువంటి నొప్పి డిస్మెనోరియా కంప్లైంట్లో కనపడుతుంది. ఇక ఈ నొప్పి ఆ నాలుగైదు రోజులు కూడా తీవ్రంగా ఉంటుంది. ఇది వచ్చినప్పుడు చాలామంది అమ్మాయిల్లో మోషన్స్ కూడా అధికంగా అయ్యే ప్రమాదం కనపడుతుంది. అంటే నీళ్ల విరోచనాలు అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఓపిక తగ్గడము, నీరసంగా ఉండడము, కళ్ళు తిరగడము, హైపోవాల్యూమిక్ షాక్ అంటాము. అంటే శరీరంలో ఒకవేళ రక్తహీనత ఉన్నట్లయితే నీటి శాతం బాగా తగ్గి తగ్గి గుండె పైన అదనపు భారం పడుతుంది. దానివల్ల గుండె దడదడ, పాల్పిటేషన్స్ అంటామండి, అలా గుండె దడ కూడా మనకు ఫీల్ అయ్యే విధంగా తెలుస్తుంది. తీవ్రమైనటువంటి నీరసము, చెమట్లు అధికంగా కారడము, ఇలా పల్స్ అనేది పడిపోవడం లాంటి లక్షణాలు ఈ నెలసరి సమయంలో కనబడే ప్రమాదం అధికంగా కనపడుతుంది. ఈ లక్షణాలకి పీసీఓడి, ఎండోమెట్రియోసిస్ లాంటివి కారణాలు కాకుండా ఇతర కారణాల్లో ఫైబ్రాయిడ్స్ లాంటివి కూడా కారణాలు అవుతాయి. ముఖ్యంగా ఫైబ్రాయిడ్స్ అంటే ప్రమాద రహిత కణుతులు ఏర్పడతాయి గర్భసంచిలో. అయితే పీసీఓడికి దీనికి డిఫరెన్స్ ఉందండి. పీసీఓడి ఏ విధంగా ఉంటుంది? కేవలము ఓవరీస్ భాగంలో మాత్రమే కణితులు ఏర్పడతాయి. ఇక గర్భసంచి లోపల భాగంలో కణుతులు ఏర్పడితే ఈ వీటిని ఫైబ్రాయిడ్స్ అంటాము. ఈ ఫైబ్రాయిడ్స్ మనం చూస్తూ ఉండగానే విపరీతమైనటువంటి సైజు కూడా పెరిగే ప్రమాదం ఉంటుంది. అది కూడా నొప్పికి కారణం కావచ్చు. అది అంటే దాని గురించి డీపర్గా, ఫైబ్రాయిడ్స్ గురించి డీపర్ డీపర్గా మనం రేపటి కార్యక్రమంలో మాట్లాడుకోవచ్చు.
సో ఇక్కడ ఈ డిస్మెనోరియా ఇలా వస్తున్నప్పుడు విపరీతమైనటువంటి నొప్పి ఉంటే చాలామంది చేసేటువంటి పొరపాటు ఏంటంటే భరించలేక పెయిన్ కిల్లర్ మాత్రలు వాడుతూ ఉంటారు. ఈ పెయిన్ కిల్లర్ మాత్రలు అధికంగా వాడడం మూలంగా చాలా కాంప్లికేషన్స్ వస్తాయండి. ముఖ్యంగా గ్యాస్ట్రిక్ కంప్లైంట్ తలెత్తుతూ వస్తుంది. అంటే కడుపు తీవ్రంగా ఉబ్బినట్టుగా, గాలి నిండినట్టుగా ఉండడము, ఏ ఆహారం తినాలన్నా ఆకలి సరిగ్గా అనిపించకపోవడము, తేన్పులు అధికంగా రావడము, నోట్లో పుల్లగా నీళ్ళూరుతున్నట్టుగా అనిపించడము, కళ్ళు తిరుగుతున్నట్టుగా, కొన్ని సందర్భాల్లో వామిటింగ్ సెన్సేషన్ లాంటి లక్షణాలు కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి దీనికి అధికంగా పెయిన్ కిల్లర్లు వాడకూడదండి. హోమియోలో వీటికి సేఫ్ మందులు ఉంటాయి. రెగ్యులర్గా సేఫ్ మెడిసిన్ అనేటువంటి హోమియోపతి మందులు వాడితే ఇది చాలా చక్కగా తగ్గుతుంది. పెయిన్ కిల్లర్లు ఏమీ హోమియోపతిలో ఉండవు. కాబట్టి కాస్త ఓపిక పెట్టుకొని రెగ్యులర్గా వాడితే ఈ సమస్య అనేది శాశ్వతంగా తగ్గుతుంది. ఇలా కాజిటివ్ ఫ్యాక్టర్ని పట్టుకొని ఇచ్చేటువంటి మందులు హోమియోపతిలో ఉంటాయి. అంటే ఏ కారణం చేత నొప్పి తలెత్తుతుంది అని తెలుసుకొని దానికి అనుగుణంగా మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి సంపూర్ణంగా ఈ ప్రాబ్లం తగ్గేటువంటి అవకాశాలు మనకు ఉంటాయి. ఇది చాలామందిలో యుక్త వయసు సమయంలోనే వేధిస్తుంది. ఒక్కసారి మ్యారేజ్ అయిన తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాత ఈ డిస్మెనోరియా ప్రాబ్లం అనేది తగ్గుతుంది. అంటే ఈ పెయిన్ఫుల్ పీరియడ్స్ అనేవి చాలా వరకు తగ్గిపోతాయి. అతి తక్కువగా కేవలము ఒక రెండు నుండి ఐదు శాతం మందికి మాత్రమే ఈ ప్రాబ్లం ఉండే అవకాశం ఉంటుంది. డెలివరీ అయిన తర్వాత తొంభై శాతం కేసెస్లో ఈ నొప్పి అనేది, నెలసరి నొప్పి అనేది తగ్గిపోతుంది. ఈ టైంలో కొంతమేర హాట్ బ్యాగ్స్, లైక్ పొత్తికడుపు భాగంలో హాట్ బ్యాగును తీసుకొని కా కాసేపు పొత్తికడుపు భాగంలో పెట్టుకుంటే మంచిది. లేదా లవంగం నూనె ఇలాంటివి, లేదంటే ఆవాల నూనె కూడా కొంచెం మర్దన కడుపు భాగానికి చేసుకున్నా మంచిది. డైలీ ఆ టైంలో ఒక రెండు గ్లాసులైనా బార్లీ వాటర్ తీసుకుంటే కూడా చాలా మంచిదండి. బార్లీ నీళ్లు ఆ సమయంలో తీసుకోవడం వల్ల చాలా వరకు నొప్పి తగ్గుతుంది. అలాగే గ్యాస్ట్రిక్ కంప్లైంట్ కూడా సాధ్యమైనంత వరకు తగ్గుతుంది. ఇక మనకు పెయిన్ కిల్లర్ మాత్రలు వాడాల్సిన అవసరం కూడా పడదు. ఈ జాగ్రత్తలు తీసుకున్నట్లయితే డిస్మెనోరియా కంప్లైంట్ని చాలా వరకు మనం అదుపులో పెట్టుకోవచ్చు. సో ఇదండి ఈనాటి టాపిక్. రేపు ఇంకొక గైనిక్ రిలేటెడ్ అంశంతో మళ్ళీ మనం డాక్టర్ ఫ్యాక్స్లో కలుసుకుందాం. Keep watching. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. Thank you.